హలో అండి, దసరా నవరాత్రుల సందర్భంగా మనం రోజుకు ఒక ప్రసాదం కింద మనం తయారు చేస్తున్నాం కదా. అలాగే ఈరోజు వచ్చేసి కొబ్బరి అన్నం అండి. మూడవ రోజు దసరా నవరాత్రుల్లో మూడవ రోజు కొబ్బరి అన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా నివేదిస్తారు కదా, దాన్ని ఈజీగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. అది ఎలాగో చూద్దాం. ఇప్పుడు మామూలుగానే రైస్ వండుకుంటున్నాం, మామూలుగా ఎలా అయితే వండుకుంటామో అలాగే వైట్ రైసేనండి. దీంట్లో పసుపు కానీ ఆయిల్ కానీ ఏమి వేయనక్కర్లేదు. ఇలా వండుకుంటే కరెక్ట్గా టైంకి వంచేసేసుకుంటే కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. మామూలు రైస్ పొడి పొడిలాగా ఉండేలాగా చేస్తే చాలు. ఇలా ఫ్రెష్గా ఉన్నటువంటి ఒక కొబ్బరి చిప్ప తీసుకుని అట్లనే సన్నగా ముక్కలు కోసి పక్కన పెట్టేసి ఉంచానండి. ఆయిల్ వేడెక్కుతుంది. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. కొంచెం అల్లం ఇట్లా సన్న ముక్కలు కోసి అది మిక్సీ పడితే సరిపోతుంది. ఇవేనండి. వీటితో పాటు కొంచెం తాలింపు దినుసులు వేస్తే మనకి ఈ ప్రసాదం అనేది చాలా ఈజీగా త్వరగా అయిపోతుందండి. ఇది స్టీల్ పాన్ మూలన ఒక సైడ్ అట్లా బ్రౌన్గా వచ్చింది కానీ ఏమి గిన్నెకి కానీ లేదంటే తాలింపు కానీ ఏమాత్రం స్మెల్ రాలేదన్నమాట. కొంచెం ఆయిల్ వేసాము. చాయపప్పు, జీడిపప్పు, కరివేపాకు ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం ఆవాలు కూడా వేయచ్చు. కాకపోతే నేను వేయటం అనేది మర్చిపోయానండి, సారీ. ఇప్పుడు కొంచెం అన్నం, మనం ఇందాక తీసుకున్నటువంటి అన్నం వేసేసి ఆ తర్వాత అన్నంతో పాటుగానే కొబ్బరిని తురిమేసామండి. ఆ కొబ్బరిని కూడా ఇప్పుడే వేసేద్దాం. తాలింపులో కూడా వేసుకోవచ్చు, మరీ వేగిపోతే కొబ్బరి అది బాగా డ్రై అయిపోద్ది కదా, అందుకని అన్నంతో పాటు వేసి తాలింపు అంతా అన్నానికి కలిసేలాగా ఒక 2 నిమిషాలు అటు నుంచి ఇటు తిప్పుకున్నామంటే మనకి ప్రసాదం అనేది రెడీ అయిపోతుందండి. రుచికి సరిపడా కాస్త సాల్ట్ వేసుకున్నామంటే చాలు. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసేస్తానండి నేను. ఇంతేనండి, కొబ్బరి అన్నం చాలా ఈజీగా చేసుకోవచ్చు. అమ్మవారికి ప్రసాదంగానూ బాగుంటుంది, లేదా పిల్లలకి స్నాక్ ఐటెంగా కూడా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.